Good morning అందరికీ. నా పేరు Triveni, wellness coach. Wellness coach అన్నాను కదా. సో చాలామంది ఒక ఏమంటారు హెల్త్ ఇష్యూస్తో చాలా చాలా బాధపడుతున్నానని చెప్పి ఎవరిని కదిలించినా చెప్తుంటారు. అండ్ చాలా సింపుల్గాను మాకు షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది, థైరాయిడ్ వచ్చింది, అండ్ మొన్నే స్టెంట్ వేసుకున్నాం హార్ట్లో అని చాలా సింపుల్గా, లేకపోతే మోకాలు రీప్లేస్మెంట్ చేయించుకున్నాం అని చెప్పి చెప్తున్నారు. ఇది చాలా సింపుల్ అని అని మీరు అనుకుంటున్నారా? ఇలాంటి వాటికి మీకు I mean solution కావాలా వద్దా? సొల్యూషన్ కావాలి. డాక్టర్ ఏదైనా హెల్త్ ఇష్యూ రాగానే ముందు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చెప్తారు? డాక్టర్స్ కూడా మనకి కరెక్ట్గానే చెప్తారు. ఏమని చెప్తారు? మీ డైట్ మార్చాలి, అండ్ కార్బోహైడ్రేట్స్ తక్కువ తీసుకోండి, అండ్ ఎక్సర్సైజ్ చేయండి, స్ట్రెస్ని తగ్గించుకోండి, అంతేకాకుండా ఇంకా ఏంటి మీరు స్లీప్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి, మీ లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి అని డాక్టర్స్ చెప్తుంటారు. అవునా కదా? మరి మీరందరూ కూడాను చేయాల్సినవి అన్నీ కూడా పక్కన పెట్టేసి స్ట్రెస్ లెవెల్స్ని పెంచేసుకుంటారు, అండ్ ఏమంటారు మెడిసిన్స్ వైపు మెడిసిన్ మీద ఆధారపడిపోతుంటారు, హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటారు. కానీ ఇవన్నీ చేయడం వల్ల డిసీజెస్ తగ్గవు. తగ్గకపోను ఏమవుతుందంటే అవి క్రోనిక్ డిసీజెస్ కింద కన్వర్ట్ అయిపోతూ ఉంటాయి. సో క్రోనిక్ డిసీజెస్ ఎలా వస్తాయి అనుకుంటున్నారా? మనకి ఒక వన్ డే ఏదైనా హెడేక్తో కానీ, లేకపోతే సైనస్తో కానీ, మైగ్రేన్తో కానీ, ఎలాంటి ప్రాబ్లంతో అయినా మనం సఫర్ అవుతూ ఉంటే one or two days is simple అంటారు. కానీ అదే మీకు రిపీటెడ్గా డేస్ వైజ్గా కూడా మీకు అదే డిసీజ్తో మీరు కనుక ఇబ్బంది పడుతూ ఉండి అండ్ సిక్స్ మంత్స్ పైగా మీరు ఇలాంటి హెల్త్ ఇష్యూస్తో బాధపడుతూ ఉండి అవి క్రోనిక్ డిసీజెస్ కింద కన్వర్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి అలా క్రోనిక్ డిసీజెస్ కింద కన్వర్ట్ అవ్వకుండా ఉండాలంటే మీ చేతుల్లోనే ఉంది తెలుసా. షుగర్ అనేది మన బాడీలో ఉంటుంది తెలుసా, కానీ ఆ షుగర్ లెవెల్స్ని మనం పెంచుకోకుండా ఉండాల్సిన బాధ్యత మన మీదే ఉంది. బీపీ అనేది కూడా ఉంటుంది, కానీ ఆ బీపీని అప్ అండ్ డౌన్ అవ్వకుండా, హై బీపీ లో బీపీ కింద కన్వర్ట్ అవ్వకుండా చూసుకునే బాధ్యత మన మీదే ఉంది. సో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవ్వకుండా ఉండాలి అన్నా, థైరాయిడ్ అనేది రాకుండా ఉండాలన్నా, స్ట్రెస్ అనేది పెంచేసుకొని హార్ట్ బీట్ పెంచుకొని హార్ట్ స్ట్రోక్స్ తెచ్చుకోకుండా ఉండాలి అన్నా ప్రతిదీ కూడాను మన మీద ఆధారపడి ఉంది. కానీ ఇవన్నీ జరగాలి అని అంటే మీరు ఒక మంచి లైఫ్ స్టైల్ని లీడ్ చేయాలి, హెల్దీ హ్యాబిట్స్ని కలిగి ఉండాలి, హెల్దీ ఫుడ్ని తీసుకోవాలి. ఇవన్నీ చేయాలి అంటే మీకు ఒక వెల్నెస్ కోచ్ కావాలి. అలాంటి నేను వెల్నెస్ కోచ్ని కాబట్టి నేను చాలామందికి ఇక్కడ మా న్యూట్రిషన్ సెంటర్కి వస్తున్న వాళ్ళందరూ కూడా ఇలా నేను ఏదైతే చెప్తున్నానో హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నారు, హెల్దీ హ్యాబిట్స్ని కలిగి ఉంటున్నారు అండ్ హెల్దీ ఫుడ్ తీసుకుంటున్నారు. అందుకబట్టి మేమందరం చాలా చాలా హెల్తీగా ఉన్నాం. సో మీకు కూడాను అలాంటి హెల్దీ లైఫ్ స్టైల్ కావాలి అని అంటే కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you so much.